మిమ్మల్ని మీ గవర్నమెంట్ ఉద్యోగం జాబ్ చేసుకుంటూ ఇక్కడ మీరు ఏ రకంగా ఒక ఓనర్గా కష్టపడితే ఇల్లు ఈ దశకు వచ్చింది?
నేను ఇల్లు వదిలి వెళ్ళాననుకోండి, ఇప్పుడు ఇంకా నేను దీంట్లో ఏ రాత్రి కూడా పడుకోలేదు, ఎందుకంటే ఇంకా ఎటువంటి పూజ అవ్వలేదు కాబట్టి. కానీ ఇల్లు ఇంట్లో ఉన్నప్పుడు ఒకలాగా ఉంటుంది వైబ్రేషన్, బయటికి వెళ్తే ఒక రకమైన వైబ్రేషన్ ఉంటుందండి. అంటే లాగేస్తుంటుంది మన ఇల్లు, మన ప్లేస్కి మనం లాగేస్తుంది.
అవును
మనం బయటికి వెళ్తే నెగిటివ్ థాట్స్తో అవన్నీ ఉన్నాయి, వీడికి వచ్చేవారు కొంచెం పీస్ఫుల్ ఉంటుంది, ఎందుకంటే ఒక అది వైబ్రేషన్ మనం లాగేస్తుందండి.
అవును. ఒక స్పేస్ని లెక్కగట్టి ఎలాంటి బలం ఉండాలి ఈ స్పేస్లో, ఈ వైబ్రెన్సీ ఎలాంటి వైబ్రెన్సీ మహేష్ వారి ఫ్యామిలీకి బాగుండాలని లెక్కలు కట్టి ఒక స్పెసిఫిక్ పొడుగు వెడల్పులతో తీసుకొని ప్రతిదీ ఏంటంటే క్యాల్కులేటెడ్ అండి. ఇది ప్రోగ్రామబుల్ స్పేస్. అంటే ఒక దేవాలయంలో ఆలయంలో ఆ లయ ఏదైతే ఉంటుందో సేమ్ అదే నాలెడ్జ్ గృహవాస్తులు ఏం చేయమన్నారు అదే చేశాం ఇక్కడ.
అవును సార్.
అందువల్ల ఒక గుడి గుడిలో ఉండగలిగే ఫీలింగ్ ఇలాంటి ధర్మబద్ధంగా కట్టిన ఇళ్లల్లో ఉంటాయండి. అదే రకంగా ఇక్కడ మనం పార్కు, లిఫ్ట్ మనం ఇంప్లిమెంట్ చేస్తాం ప్రాక్టికల్గా.
అవును సార్.
అసలు లిఫ్ట్ మీ ఫస్ట్ మొదట ఆలోచన ఉందో లేదో నాకు తెలియదు. నేనైతే ఒక్కడిని ఇస్తాను, లిఫ్ట్ ఖచ్చితంగా ఉండాల్సిందే అని.
అవును సార్.
సో ఈ విషయంలో పార్కింగ్ ఈ విషయం చాలా ఇంపార్టెంట్. అంటే ఒక రెండు గజ వందల గజాల ఇళ్లల్లో మనకి ఎగ్జిక్యూట్ చేసిన విధానం ఏమనిపించింది మీకు?
అవును సార్. ఇక్కడ మామూలుగా సార్ లిఫ్ట్ మెట్ల గురించి మెయిన్ కాంప్లికేటెడ్ అయిందండి ఇక్కడ సార్. అటువంటి దాన్ని.